అంబులెన్స్ కి దారి ఇవ్వాలన్న చిన్న ఇంగిత జ్ఞానం కూడా తెలియని ఈ దుర్మార్గులు, అంబులెన్స్ కి దారివ్వాలని చిన్న విషయం కూడా తెలియని ఈ దుర్మార్గులు ఏం చేశారో తెలుసా? ఆ డ్రైవర్ని చిత్తకబాది, అంబులెన్స్ డ్రైవర్ని చిత్తకబాది కాళ్ళు మొక్కించుకున్నారు. ఆ సీన్ చూడండి మీరు, ఆ విజువల్ చూడండి. అంబులెన్స్ డ్రైవర్ ద్వారా కాళ్ళు మొక్కించుకున్నారు. వీళ్ళు మనుషులేనా? అగ చూడు, కాళ్ళు మొక్కుతున్నాడు అంబులెన్స్ డ్రైవర్. దయచేసి దారి ఇవ్వండిరా, దయచేసి దారి ఇవ్వండిరా, పేషెంట్ ఉన్నాడంటూ కాళ్ళు మొక్కుతున్న సీన్ చూడండి. అంబులెన్స్ డ్రైవర్ కాళ్ళు మొక్కుతున్న సీన్ చూడండి. మనిషి అనేవాడికి మనసు కరుగుతుందా లేదా? వాళ్ళు మనుషులేనా? వీళ్ళు మనుషులేనా? ఒక్కసారి నేను ప్రేక్షకులని కామెంట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. వీళ్ళు మనుషులేనా? మీలాంటి వాళ్ళు కామెంట్ల రూపంలో చెప్పడం వల్ల, కామెంట్ల రూపంలో మీరు చెప్పడం వల్ల ఇటువంటి దుర్మార్గుల వీడియో చాలా మందికి చేరుతుంది. ఈ దుర్మార్గుల గురించి పోలీసుల దాకా తెలుస్తుంది. ఎంత దుర్మార్గం, ఎంత మానవత్వం లేని మూర్ఖత్వం, ఎంత తెలివి తక్కువతనం. తల్లిదండ్రులారా, మీ పిల్లలైతే ఒక్కసారి ప్రశ్నించండి. మీరు ఇలాగే పెంచారా? పక్కవాడికి సాయం చేయకూడదనే ఉద్దేశంతో పెంచారా? రోడ్డు మీద ఎవరైనా చిన్న అంబులెన్స్ డ్రైవర్ని కొట్టి కాళ్ళు మొక్కించుకోమని మీరు నేర్పించారా సంస్కారం? ఇదే నా సంస్కారం? ఈ పిల్లల్ని కన్న తల్లిదండ్రులు ఒక్కసారి ఇవాళ ఆలోచించాలి. మనం మన పిల్లల్ని ఎలా పెంచుతున్నామని ఒక్కసారి ఆలోచించాలి. మంచితనంతో పెంచితే సంస్కారవంతులవుతారు, అహంకారంతో పెంచితే ఇలా రౌడీలవుతారు. మంచితనంతో పెంచితే నలుగురికి సాయం చేస్తారు, అహంకారంతో పెంచితే నలుగురిపై ఇలా దాడి చేస్తారు. మంచితనంతో పెంచితే రేపు మీ భవిష్యత్, మీ ఇంటి కీర్తి ప్రతిష్టలను నిలబెడతారు. అహంకారంతో పెంచితే వాళ్ళ దుర్మార్గపు ప్రవర్తనతో మీ వారసత్వాన్ని కూడా నాశనం చేస్తారు. ఇది అబద్ధమా? నేను చెప్తున్న మాటల్లో తప్పుందా? కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. ఒక అంబులెన్స్ డ్రైవర్ని చితక్కొట్టిన ఈ నలుగురు వ్యక్తులని ఎలా శిక్షించాలి? ఒక అంబులెన్స్ డ్రైవర్ కాళ్ళు మొక్కి దారివ్వమని అడిగినా, వేడుకున్నా, చూడండి కాళ్ళు మొక్కుతున్న సీన్, ఆ సీన్ చూడండి, కాళ్ళు మొక్కుతున్న వీడియో చూడండి. అతను గ్రీన్ కలర్ షర్ట్ లో ఉన్నాడు అంబులెన్స్ డ్రైవర్. గవర్నమెంట్ అంబులెన్స్ అది 102, అది ఈఎంఆర్ఐకి సంబంధించిన అంబులెన్స్. కాళ్ళు మొక్కించుకున్నారు ఆఖరికి. ఏది ఏమైనా అది ఎమర్జెన్సీ సర్వీస్. ఎమర్జెన్సీ సర్వీస్ను కూడా మర్చిపోయి ఇంత నీచంగా ప్రవర్తించిన వీళ్ళని ఏం చేయాలి? కారుకి యాక్సిడెంట్ కావచ్చాయా? నీ కారు పగిలిపోవచ్చు, అక్కడ మనిషి ప్రాణం పోతే తెచ్చిస్తావా? మనిషి అంబులెన్స్లో ఉన్న మనిషి ప్రాణం పోతే తిరిగి తెచ్చివ్వగలమా? పోతే కారు కొత్తది కొనుక్కోవచ్చు, అంబులెన్స్లో ఉన్న మనిషి ప్రాణం పోతే తెచ్చివ్వగలమా? ఎవరి దుర్మార్గులు? ఈ దుర్మార్గులు ఈ సమాజాన్ని ఏం చేస్తారు? ఇటువంటి దుర్మార్గుల్ని ఏం చేయాలి? ఒక్కసారి ఆలోచించండి. హైదరాబాద్.